ఎనభై ఎనిమిది సంవత్సరాల ఈ ముసలాయన ఇరవై నాలుగు లక్షల మంది పిల్లల ప్రాణాలని కాపాడాడంట. అది ఎలానో డీటెయిల్గా తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చేయడానికి నాకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారుగా, ఇంకా వీడియోలోకి వెళ్దామా? జనరల్గా హ్యూమన్ బ్లడ్ని పాజిటివ్, నెగిటివ్ గ్రూప్స్ కింద వర్గీకరిస్తారు. దీన్ని ఆర్హెచ్ ఫ్యాక్టర్ అని కూడా అంటారు. ఆర్హెచ్ నెగిటివ్ ఉన్న మహిళ ఆర్హెచ్ పాజిటివ్ ఉన్న వ్యక్తి కారణంగా ప్రెగ్నెంట్ అయితే పుట్టబోయే బిడ్డకు కూడా ఆర్హెచ్ పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీంతో కొన్నిసార్లు మదర్ యొక్క ఆర్హెచ్ నెగిటివ్ సెల్స్ అనేవి ఫీటస్ యొక్క ఆర్హెచ్ పాజిటివ్ సెల్స్తో ఫైట్ చేసి చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయి. అండ్ ఈ ప్రాబ్లమ్స్ వల్ల పుట్టబోయే బిడ్డ ప్రాణానికి కూడా ఎంతో ప్రమాదం. దీనినే హిమోలైటిక్ డిసీజ్ ఆఫ్ న్యూబార్న్గా కూడా పిలుస్తూ ఉంటారు. అంటే పుట్టబోయే బిడ్డలో రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. దీంతో బిడ్డకు రక్తహీన సమస్య, గుండె వైఫల్యం ఇట్లాంటి ఎన్నో ప్రాణాంతకమైన వ్యాధులు వస్తూ ఉంటాయి. కేవలం ఆస్ట్రేలియాలోనే ప్రతి ఏటా వేలాది మంది చిన్నారులు ఈ వ్యాధి వల్ల ప్రాణాలను కోల్పోతూ ఉంటారు. అయితే జేమ్స్ హ్యారిసన్ అనే పిలువబడే ఈ వ్యక్తి రక్తంలో అరుదైన యాంటీ డి అనే యాంటీబాడీని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈయన బ్లడ్ ప్లాస్మా నుంచి కలెక్ట్ చేసిన యాంటీబాడీస్తో మెడిసిన్ని తయారు చేసి దానిని ఆర్హెచ్డి సమస్య ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇస్తారు. దీంతో పిండం దశలోనే చిన్నారుల ప్రాణాలు నిలబడతాయి. ఇలాగా పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం నుంచి ఎప్పటికప్పుడు హ్యారిసన్ తన బ్లడ్ ప్లాస్మాని డొనేట్ చేస్తూనే వచ్చారు. అయితే ఆస్ట్రేలియాలో ఎనభై ఒక్క సంవత్సరాలు దాటిన వాళ్ళు బ్లడ్ ప్లాస్మాని డొనేట్ చేయకూడదని ఒక రూల్ ఉంది. దాంతో ఆయన ఎనభై రెండవ ఏట నుంచి బ్లడ్ ప్లాస్మాని డొనేట్ చేయడం ఆపేశారు. అప్పటికైనా పదకొండు వందల డెబ్బై మూడు సార్లు బ్లడ్ ప్లాస్మాని డొనేట్ చేశారు. దాని సాయంతోనే ఒక్క ఆస్ట్రేలియాలోనే దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది పసిపాపల ప్రాణాలను కాపాడడం విశేషం. చివరికి ఆయన కూతురు, మనవరాలు కూడా ఈయన డొనేట్ చేసిన బ్లడ్ ప్లాస్మా నుంచి తయారు చేసిన మెడిసిన్ వల్లే బతికారంట. So moral of the story ఏంటంటే, మనం చేసిన మంచి ఎప్పటికీ మనల్ని విడిచిపోదు అని. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. కంటెంట్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.